పుష్ప టు సినిమా చూసి ఇప్పుడే థియేటర్ నుంచి బయటికి వస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు, సితార. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు, సితార ఇద్దరు చాలా క్లోజ్గా ఉంటారు. ఇద్దరు కలిసి ఎటు వెళ్ళాలన్నా ఖచ్చితంగా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో మనందరికీ తెలిసిందే. ఖచ్చితంగా ఫ్యామిలీతో బయటికి వెళ్ళాలంటే ముఖ్యంగా సితార, మహేష్ బాబు ఫొటోసే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో పుష్ప టూ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా సితార, అదేవిధంగా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఆ సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. సితార మరి పుష్ప టు సినిమా చూసి సెన్సేషనల్ కామెంట్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. పుష్ప టూ సినిమా నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఆ సినిమా చూస్తే చాలా సూపర్గా అనిపిస్తుంది. అందులో సాంగ్స్ వింటే మాత్రం మతిపోతుంది. అక్కడ చూస్తే డ్యాన్స్ చేయాలనిపించింది. అంత బాగున్నాయి ఆ పాటలు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సితార. ఎన్ని ఏదేమైనా సితార, సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరూ కలిసి ఆ సినిమాకి వెళ్ళడం సంతోషకరమైన విషయమనే చెప్పాలి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి చెప్పాలంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రాజమౌళి దర్శకత్వంలో ఎప్పుడెప్పుడు మరి రిలీజ్ అవుతుంది, ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందని చూసే అభిమానులకు వచ్చే సంవత్సరం జనవరిలో సంక్రాంతి కానుకగా ఈ సినిమా యొక్క షూటింగ్ని మొదలు పెట్టనున్నామని రాజమౌళి చెప్పుకొచ్చారట. ప్రస్తుతానికి ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.